Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి పండగ వినాయక చవితి నెక్స్ట్ డే అనమాట. పండగ రోజు ముగ్గు అలా పెట్టుకోవడము కుదరలేదనమాట నీట్గా. ఇక నెక్స్ట్ డే అన్నా చాలా మంచిగా చేసుకుందామని ముగ్గు అయితే అలా పెట్టేసుకొని గడపలకైతే పసుపు రాసేసుకొని నీట్గా అయితే పెట్టుకున్నా. ఎందుకంటే ముందు రోజు మనకి పండగ రోజు హడావిడి ఉంటుంది కదా, ఇక దానికోసం అయితే అంత పూజకే కేటాయిస్తాం, ప్రసాదాలని పూజ అని అంతకే కేటాయిస్తాం కదా టైం అంతా. ఇంక అందుకని ఇంకా ఏదో అలా ముగ్గు వేసేసాను. టైం సరిపోలేదనమాట నాకు ఆ రోజైతే. ఇంక అందుకోసమని అలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ డే చాలా బాగా చేసుకుందామని. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే అంట్లయితే ప్రసాదాలు చేసిన కదా నిన్న, ఆ ప్రసాదాలన్నీ ఒక బౌల్లోకి తీసి పెట్టేసేసి ఇక్కడైతే ఆ బౌల్స్ ఉన్నాయన్నమాట. నా నిన్న అలాగే అంటే అంతకు ముందు రోజు పండగ రోజు నైట్ అయితే ఇస్తరాకులనే తిన్నామన్నమాట. ఇక గిన్నెలు అయితే ఏం పర్లేవు. ఇంక ఇక్కడ మనం వంట చేసిన బౌల్స్ అవి ఉంటాయి కదా గిన్నెలు, అవి అయితే కడిగేసి పెట్టేసిన. మార్నింగ్ లేసేసి వాకిలు అయితే కడిగేసిన. ఈ నైట్ అయితే చాలా వర్షం పడింది, అందుకని ఇసుక ఇసుక అయిందని అది అంత వైపర్ పెట్టేసి కడిగేసి వాటర్ వేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకోలేదు. ముగ్గు తర్వాత పెడదాము, ఏంటంటే ఇల్లు తూడ్చినాక ఇదంతా పని అయిపోయిన తర్వాత ముగ్గు పెట్టుకుందాం నీట్గా, చాలా బాగా పెట్టుకుందాం అనేసి. అంటే మా పక్కన అంటే తిరుపతి వాళ్ళది, తను తిరుపతి వెళ్ళినప్పుడు నేను బ్లాగ్స్ అట్లా చూస్తూ ఉంటాను. ఆ బ్లాగ్స్లలో వాళ్ళు ముగ్గు రాయి ఉంటుంది, కలర్స్ కలర్స్ రాయిస్, అవి చూపిస్తాను నేను వీడియోలో, తర్వాత వీడియోలో. అయితే ఆ రాళ్ళు తెప్పించుకున్నాను అనమాట, చాక్పీస్లా ఉంటాయి అవి. ఇంకా వైట్ దాంతో వేసిన తర్వాత నేను ఆ దాంతో వేసిన అయితే బా అట్లా పెట్టుకున్నాను అనమాట. ఆంటీతోటి తెప్పించుకున్నా, ఒక ట్వంటీ రూపీస్ ఏమో పడింది. సో ఇక్కడ వచ్చేసి వా ఇక్కడైతే అంట్లు తోముతున్నాను అనమాట. వాటర్ అయితే మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇక్కడ మా దగ్గర వాటర్ అయితే ప్రాబ్లం ఉందనమాట. సిక్స్ థర్టీకి అట్లా ఆన్ చేసేసి ఒక వన్ టూ అవర్స్ అయితే వాటర్ అయితే వదులుతారనమాట. తర్వాత ట్యాప్స్ కట్టేస్తారనమాట. ఇంకా డ్రమ్ము పెట్టుకున్నాను కదా దానికోసం అనమాట, వాటరు రానప్పుడు డ్రమ్లో వాడుకోవచ్చు కదా అని. ఇంకా అట్లయితే అన్నీ తోమి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ డ్రమ్ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రన్ అవుతూనే ఉంటుంది అనమాట వాషింగ్ మిషన్. ఒక థర్టీ మినిట్స్ అయితే పెట్టేస్తాను. అట్లా వా రన్ అయిన తర్వాత ఇంకా ఒక టూ టైమ్స్ వాటర్ వేసేసి ఇవైతే జాటిచ్చి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి నేను డ్రమ్ శారీసు ఇడిచేసిన బట్టలు ఉంటాయి కదా, డ్రమ్ము పైన పెట్టున్నాను. ఆ బ్లౌజ్ వచ్చేసి డ్రమ్ము పక్క కడింది పడింది. అదంతా ఇట్లా గలీజ్గా అయిపోయింది, అంతా బురదలాగా అయిపోయింది. అది పనికిరాదులే అనుకొని నేను ముందు రోజు పండగ రోజు చూసిన అనమాట. నేను డ్రమ్ములు కడిగేటప్పుడు అది అక్కడ పడింది. ఇంకా దాన్ని వాటర్లో ఇట్లా ఇదిలిచ్చి పెట్టేశాను. అది ఈరోజు చూస్తే అసలుకి కొంచెం కూడా ఆ నల్ల మరకలు అవేవీ లేవు. ఏంటబ్బా ఇట్లా అయింది అని నేనే కొంచెం ఎందుకు ఇట్లా అయింది, చాలా నేనైతే చూసినా కదా ఇది పనికిరాదులే ఇక పడేయాల్సి వస్తుంది అనుకున్నా. ఇంకా బ్లౌజ్ అయితే నీట్గా అయి అయిపోయిందనమాట. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేసిన, మంచిగా ఉందని దాంట్లో వేసేసిన. ఆ బ్లౌజ్ అయితే బాగుంది. శారీకి అయితే మ్యాచింగ్ లేదని చాలా వెతికిన నేను ఫస్ట్. ఆ బ్లౌజ్ ఎక్కడుంది ఎక్కడ పోయింది అని వెతికిన కానీ అది డ్రమ్ము పక్కన పడి ఉంది, చూసుకోలేనన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే మా ఊర్లో అబ్బాయి కూరగాయలు తీసుకొస్తాడు. మార్నింగ్ ఇక ఫోన్ చేసిండు అనమాట మా వారి ఫోన్కి, ఇట్లా తెచ్చిన అంటే మా పాపనైతే పంపించిన. తను వచ్చేసి ఇక్కడ సొరకాయ అలాగే పుంటి కూర టమాటాలు అయితే తీసుకొచ్చింది. టమాటాలు అయితే థర్టీ రూపీస్ కేజీ అంట, అవి అయితే తీసుకొని వచ్చేసింది. ఇంకా మా బాబు అయితే ఈ సండే కదా ఈరోజు సెకండ్ డే అనమాట. ఇది వినాయక చవితి సెకండ్ డే. మా ఇంట్లో పూజ నేను ఎలా చేసుకుంటున్నాను ఈరోజు అనేది వీడియో పెడుతున్నాను అనమాట. బాబు అయితే లేవలేడు, ఇంకా పాప అవన్నీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి పెట్టేసిన తర్వాత ఇక్కడ తను తుడుస్తానంటుంది ఇల్లు. ఇంకా ఏంటంటే నేను అంట్లు తోమేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసిన కదా, ఇక తర్వాత ఇల్లు తుడుచుకున్న తర్వాత స్నానం చేసుకొని వచ్చేసి దీపం పెడదామనేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. అంతలో మా పాప నేను తుడుస్తా మమ్మీ అని చెప్పి వచ్చేసింది అనమాట. ఇక తనకంతా ఇంకా స్లోగా చేస్తుంది చేస్తుంది పని స్లోగా చేస్తుంది. ఇక నేను ఇంటి దగ్గరనే ఉన్నా కదా ఈరోజు, ఇంకా తొందర చేసేసుకొని దీపం పెట్టేసుకుందాంలే అనేసి ఇక నేనే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు అయితే వేస్తున్నాను. అంత పని అయితే అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇలా తుడిచేసి ఇల్లు తుడిచిన కదా ఇందాకనే, అట్లనే వాకిలు అయితే తుడిచేసి ఇదే అండి రాగి ముగ్గు ముగ్గుదని చెప్పిన కదా ఇందాక చాక్ పీస్, దాంతో రెడ్ వైట్ అట్లా వేసేసిన. వేసేసిన తర్వాత ముందు రోజు అయితే వినాయక చవితి రోజు మా పాప ఇట్లా బుక్స్ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా బుక్స్ పెన్స్ అట్లా పెట్టేసుకునే వాళ్ళం. దేవుడి కాడ గంధం బొట్టు అలా కుంకుమ పెట్టేసి దేవుని కాడ అయితే పెట్టేసుకునే వాళ్ళము. ఆ విధంగానే చెప్తే మా పిల్లలు ఇట అట్లా దేవుని కాడ బుక్స్ అయితే పెట్టేసుకురు. ఇంకా బుక్స్ అన్నీ తీసేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఒత్తులు తీసేసుకుంటున్నాను. ఒత్తులు తీసేసిన తర్వాత పువ్వులు అవన్నీ అట్లానే ఉంచుతాను నేను, ఎందుకంటే మనం నిమజ్జనం రోజు అవన్నీ తీసేసి అక్కడ నిమజ్జనం చేయాలి. నేనైతే డైలీ అయితే పువ్వులు అయితే మార్చను, పెడతామనుకో పువ్వులు కొత్త పువ్వులు ఉంటే పెడతాం, కానీ ఆ పువ్వులు అయితే అలానే పెట్టేస్తాను నేనైతే. ఇంక అందరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు. ఇక్కడ వచ్చేసి అవి దీపాలు ఉన్నాయి కదా, అందులో ఒత్తులు అయితే తీసేసి కొంచెం కుంకుమ అయితే దీపంతల దీపాలకి కుంకుమ అలాగే అక్షంతలు వేసేసి పెట్టేసి ఇక్కడ ఒత్తులు అయితే చేసి, సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీపం అయితే ఆయిల్ అయితే వేసి పెడుతున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసి పెట్టేసి ఒత్తులు పెట్టేసిన తర్వాత ఇక్కడ కుంకుమ అయితే పెట్టేసుకుంటాను నేను. కుంకుమ పెట్టేసి బొట్లు పెట్టేసిన తర్వాత దీపం అయితే వెలిగించుకుంటున్నాను. సో చిన్నగా ఉన్నప్పుడు అయితే వినాయకుని కాడ ఊర్లో చేస్తుండే కదా, సాయంత్రం స్కూల్కి వెళ్ళి రాగానే దబదబ తినేసి ఇంకా అక్కడికైతే వెళ్ళి ఒక టెన్ వరకు అయితే మస్తు ఆడుకునే వాళ్ళము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పులిహోర అయితే ప్రసాదంగా చేద్దామని ఈరోజు అయితే సెకండ్ డే రోజు పులిహోర చేస్తున్నానండి. ఇక్కడ పులిహోర వచ్చేసి చింతపండుతో అయితే చేస్తున్నా, పల్లీలు వేసి అలాగే ఇక్కడ చేసేసి దీపం అయితే వెలిగించాను. వెలిగించిన తర్వాత పులిహోర అయితే నైవేద్యంగా పెడుతున్నాను. సండే వచ్చింది కదా, సెకండ్ డే, పిల్లలైతే ఇంటి దగ్గరనే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే ముందు రోజు పండగ రోజు కొద్దిగానే చేసిన నేను పులిహోర దేవుడి ప్రసాదం కోసము. ఇంకా ఆ రోజైతే మళ్ళీ చేయి మమ్మీ అని అని చెప్తా ఉన్నారు. అందుకోసం అని అని ఈరోజైతే ఇంకా ప్రసాదంగా అలాగే పిల్లలు గిట్ట అడిగిరు కదా అని కొంచెం ఎక్కువనే చేసిన. ఇంకా ఒక్కసారి తినర్లే, ఇంకా మళ్ళీ తర్వాత అయితే పులిహోర జోలికే వెళ్ళలేదు. ఇంకా చాలా పులిహోర అయితే అలాగనే మిగిలిపోయిందనమాట. ఇంకా నైట్ మళ్ళీ వైట్ రైస్ అట్లా చేసిన నేను. ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత ధూపం అయితే వేస్తున్నాను. ఇక్కడ ధూపం అయితే కంపల్సరిగా దేవుడికి మనం హారతి ఇచ్చిన తర్వాత ధూపం అయితే వేయాలి. మన ఇంట్లో ధూపం వేస్తే కొంచెం ఏదైనా నెగిటివ్ నెగిటివ్ ఏదన్నా ఉంటే అట్లా పోతుంది అనమాట. ఇక్కడ మా బాబు వచ్చేసి ఇంకా గణపయ్య దగ్గర అయితే గుంజిళ్ళు అయితే తీస్తున్నాడు. చెప్పిన గుంజిలు తీయాలి బెట్ట ఇట్లా అని చెప్పిన, చెప్తే అక్కడైతే గుంజిళ్ళు తీసి తను మొక్కేసి మళ్ళీ అక్కడ వాళ్ళు మా కాలనీలో పెట్టుకున్నారు కదా వినాయకుని, అక్కడికైతే వెళ్ళి బుక్స్ తీసుకొని వెళ్ళి హోంవర్క్స్ ఉన్నాయని అక్కడ కూర్చొని అయితే హోంవర్క్ చేసుకుంటుండనమాట. తను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పాప ఇటు వచ్చేసి నేను హారతి ఇచ్చిన తర్వాత మమ్మీ నేను హారతి ఇస్తాను, మా మీ పాపకైతే చాలా ఇష్టం అనమాట పూజలన్నా. ఇలా నేను చేస్తుంటా కదా అట్లా అలవాటు అయిపోయింది తనకు కూడా చేయడము. ఒక్కోసారి నేను మనకి వేరే ప్రాబ్లమ్స్ వచ్చి వస్తుంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మా పాప అయితే దీపం పెడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి తను వచ్చేసి మమ్మీ నేను కూడా హారతి ఇస్తా దేవుడికి అని అంటే సరేలే అని తన మీద హారతి ఇప్పించేసాను. ఈరోజైతే మా సెకండ్ డే మా ఇంట్లో వినాయక చవితి సెకండ్ డే మా ఇంట్లో అయితే ఈ విధంగా జరిగిపోయిందండి. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వినాయకుని అయితే ఈసారి అయితే త్రీ డేస్ అయితే ఉంచుదాము. త్రీ డేస్ తర్వాత అక్కడ పెద్ద వినాయకులు ఉంటారు కదా, అక్కడైతే పెట్టేసి.